Merry Christmas. Christmas శుభాకాంక్షలు. మీలో చాలామందికి క్రిస్మస్ అంటే అర్థం తెలియకపోవచ్చు. క్రీస్తు పుట్టినరోజు ఈ లోకంలో 2025 సంవత్సరాల క్రిందట క్రీస్తు పుట్టి 33.5 సంవత్సరాలు జీవించి చివర 3.5 సంవత్సరాలు అద్భుతాలు చేసి చనిపోయిన వారిని లేపి, గుడ్డివారికి కళ్ళు ఇచ్చి, మూగవారికి మాటిచ్చి, కుంటివారికి నడికి ఎన్నో అద్భుతాలు చేసి, ముఖ్యంగా మనస్సుకు నెమ్మది, శరీరానికి ఆరోగ్యం, సమస్యలన్నీ తీర్చిన క్రీస్తు ప్రభు ఈరోజు కూడా మీ సమస్యలు తీర్చాలంటే, ప్రభువా నా హృదయంలోనికి రా, నా మనస్సును మార్చు, నన్ను నీవెలే చెయ్యని మీరు కోరినట్లయితే ఈ క్షణంలోనే ఆయన మీ హృదయంలోకి వస్తారు. వచ్చిన తర్వాత మీ జీవితం మారిపోతుంది. మీరు హిందువా, ముస్లిమా, క్రిస్టియనా అని కాకుండా ఎవరైనప్పటికీ క్రీస్తుని స్వంత రక్షకునిగా అంగీకరించవచ్చు. అంగీకరించినట్లయితే క్రీస్తు వలె మీరు నడుస్తారు, మాట్లాడతారు, చూస్తారు, అద్భుతాలు చేస్తారు. తినలేని వారికి తిండి పెడతారు, బట్టలేని వారికి బట్టిస్తారు. ఇతర మతస్థులను నిందించకుండా, దూషించకుండా. ఇప్పుడు చూడండి, 5 రోజుల క్రిందట దాస్ అనే ఫ్యాక్టరీ వర్కర్ని హిందూ అని లించ్ ముక్క ముక్కలుగా చేసి చివరికి కాల్చేశారు బంగ్లాదేశ్లో. తీవ్రంగా మరొకసారి నేను ఖండిస్తున్నాను. అలాగే అనేక మంది చర్చికి వెళ్తుంటే నిన్న రాత్రి ఎన్నో అటాక్లు జరిగాయి. హోమ్ మినిస్ట్రీస్, పోలీస్ ఆఫీసర్స్ యాక్టివ్గా ఉండి వీరు క్రిస్టియన్, వీరు ముస్లిం, వీరు హిందూ అని కాకుండా అందరూ శాంతి భద్రతగా ఉండడమే. అదే క్రీస్తు ఇచ్చిన message. I give you my peace, you take and share that peace. Love your enemies even irrespective of caste, creed, religion. God bless you. Merry Christmas. Transform your families.